కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామివారికి ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ పట్టు వస్త్రాలు సమర్పించారు. మహాశివరాత్రి వేళ స్వామివారి సేవలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని మంత్రి ఆనం తెలిపారు. స్వామివారి ఆశీస్సులతో అందరూ ఆనందంగా ఉండాలని ఆకాంక్షించారు.
శైవ క్షేత్రాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ శివ భక్తులతో, శివనామ స్మరణతో, ఓంకారనాదంతో మారుమోగిపోతూ ఉన్నాయి. మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని మేము గతంలోనే మా సమీక్షల్లో చెప్పాం, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ పోయిన 5 సంవత్సరాల కాలం పూర్తిగా నిర్లక్ష్యం చేయబడ్డాయి. కోటప్పకొండ ప్రాంతాన్ని ఈ రాష్ట్రంలో ఆధ్యాత్మిక కేంద్రంగా, పర్యాటక కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ చిత్రపటంలో నిలపడానికి మన ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుంటున్నారు, ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా రాబోయే సంవత్సరానికి మెరుగైన ఫలితాలు ఈ ప్రాంతంలో మేము చేసి చూపిస్తాం. స్వామివారికి 56 లక్షల రూపాయల బకాయి పడ్డారు. ఇక్కడ అభివృద్ధి చేసే కార్యక్రమాల్లో కొన్ని ఆలయాల నుంచి దేవాదాయ శాఖ నుంచి నిధులు అప్పుగా తీసుకోవడం జరిగింది. ఆ బకాయిలన్నింటినీ దాదాపు 54.5 లక్షల రూపాయలు దేవాదాయ శాఖ తరఫున రద్దు చేయడానికి మేము నిర్ణయించుకున్నాం. రేపు ఎన్నికల కోడ్ తర్వాత ఆదేశాలు కూడా వారికి పంపడం జరుగుతుంది.
20 నుంచి 25 లక్షల మంది భక్తులు స్వామివారి దర్శనానికి రావడం జరిగింది. వాళ్ళ కొండ మీద దాదాపు 3 లక్షల మంది భక్తులు దర్శనం చేసుకోవడం జరిగింది. తాగునీటికి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ జామ్ లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చక్కగా చేయడం జరిగింది. ఇది రాష్ట్ర పార్టీకి 30 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు 4 కోట్ల రూపాయలు మంజూరు చేసి కొత్తపాలెం నుంచి కోటప్పకొండ దాకా కొత్తగా రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. ఈ శివరాత్రి కొండ అంటేనే అందరికీ స్వామివారి అండ, అందరం కూడా వారి ఆశీస్సులు తీసుకొని మనందరం కూడా బాగుండాలని చెప్పి మరొకసారి అందరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.